ప్రశాంతంగా ఉండే విజయవాడలో సుపారీ గ్యాంగ్తో హత్యాయత్నం తీవ్ర కలకలం సృష్టించింది. పేద బ్రాహ్మణుడి స్థలం కబ్జా చేయడమేగాక ఏకంగా అతని అడ్డు తొలగించుకునేందుకు హత్యాయత్నానికి బరితెగించింది వైసీపీ నేత గౌతమ్ రెడ్డి అని పోలీసులు నిర్ధారించారు. నలుగురు సుపారీ గ్యాంగ్ సభ్యులు అరెస్టు కాగా కీలక నిందితుడు గౌతమ్ రెడ్డి పరారీలో ఉండటంతో పోలీసులు వేట కొనసాగిస్తున్నారు.
విజయవాడలో కలకలం సృష్టించిన సుపారీ గ్యాంగ్ హత్యా ప్రయత్నం కేసులో ప్రధాన సూత్రధారి వైసీపీ కార్మిక సంఘం రాష్ట్ర అధ్యక్షుడు, ఏపీ ఫైబర్నెట్ మాజీ చైర్మన్ పూనూరు గౌతమ్ రెడ్డేనని పోలీసులు తేల్చారు. కోట్ల విలువైన స్థలం కబ్జా చేయడమే కాక దాని యజమానిని అడ్డు తొలగించుకునేందుకు సుపారీ గ్యాంగ్తో ఇరవై ఐదు లక్షలకు బేరం కుదుర్చుకున్నట్లు విజయవాడ పోలీస్ కమిషనర్ రాజశేఖర్ బాబు వెల్లడించారు. గౌతమ్ రెడ్డిపై ఇప్పటి వరకు నలభై రెండు కేసులు ఉన్నాయని, గతంలో రౌడీషీటున్న వైసీపీ అధికారంలోకొచ్చిన తర్వాత ఎత్తివేయించుకున్నట్లు సీపీ వివరించారు. ప్రస్తుత కేసుతో పాటు పాత కేసుల్ని త్వరితగతిన విచారించి ఆయనపై తిరిగి రౌడీషీట్ తెరుస్తామని పోలీస్ కమిషనర్ వెల్లడించారు. విజయవాడ సత్యనారాయణపురానికి చెందిన ఉమామహేశ్వర శాస్త్రికి చెందిన స్థలాన్ని గౌతమ్ రెడ్డి ఆక్రమించారు. దీనిపై అప్పట్లోనే బాధితుడు పోలీసులకు ఫిర్యాదు చేశారు. అయినప్పటికీ వివాదాస్పద స్థలంలో రెండు వేల పదిహేడులోనే రేకుల షెడ్డు వేసిన గౌతమ్ రెడ్డి వైసీపీ అధికారంలోకొచ్చిన తర్వాత ఏకంగా రెండు అంతస్తుల్లో భవనం నిర్మాణం చేపట్టారు. దీనిపై న్యాయ పోరాటం చేయడంతో పాటు సోషల్ మీడియాలో వీడియోలు పోస్ట్ చేస్తూ తన పరువుకు భంగం కలిగిస్తున్న ఉమామహేశ్వర శాస్త్రి అడ్డు తొలగించుకోవాలని గౌతమ్ రెడ్డి భావించాడు. తన వద్ద పనిచేసే డ్రైవర్ శ్రీను పృథ్వీరాజ్ ద్వారా సుపారీ గ్యాంగ్తో ఇరవై ఐదు లక్షలకు బేరం కుదుర్చుకున్నాడు. జగ్గయ్యపేట మండలం చిల్లకల్లుకు చెందిన వినోద్ సహా మరో నలుగురు కలిసి శాస్త్రి ఇంటి వద్ద అక్టోబర్ ముప్పై ఒకటిన రెక్కీ నిర్వహించినట్లు పోలీసులు సీసీ ఫుటేజీ ఆధారంగా గుర్తించారు. ఆ తర్వాత నవంబర్ ఆరున హత్యాయత్నం చేయగా బాధితుడు కేకలు వేయడంతో వదిలేసి అతని వద్ద నుంచి ఇంటి పత్రాలు ఉన్న బ్యాగ్ లాక్కొని పరారైనట్లు పోలీసులు వెల్లడించారు.
పూనూరు గౌతమ్ రెడ్డి అని మీకు అందరికీ తెలిసిన వ్యక్తి. పూనూరు గౌతమ్ రెడ్డిని ఈయన ఏపీఎస్ఎఫ్ఎల్ చైర్మన్గా కూడా పనిచేశారు. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య కాలంలో కొద్ది రోజులు ఈయన ఏపీఎస్ఎఫ్ఎల్ చైర్మన్గా పనిచేశారు. ఈయనకు అదేవిధంగా ఈ గండూరు ఉమామహేశ్వర శాస్త్రికి ఒక స్థలం గురించి గొడవలు ఉన్నాయి. ఈ మోటివ్ సంబంధించి ఆయన ఫిర్యాదు ఇచ్చారు. గౌతమ్ రెడ్డి గారిని ఏ వన్గా మనం పెట్టి ఒక కేసు నమోదు చేయడం జరిగింది. కొన్ని అస్టానిషింగ్ ఫ్యాక్ట్స్ బయటకు వచ్చాయి. ముప్పై ఒకటి తారీఖున రాత్రి ఎనిమిది గంటల నలభై తొమ్మిది నిమిషాలకు కూడా ఈయన మీద నా మీద అటాక్ జరిగిందని చెప్పేసి ఆ ఫిర్యాదులు చెప్పారు. సో ఆ దగ్గరలో ఉన్న సీసీ ఫుటేజెస్ అన్నీ తెప్పించడం జరిగింది. రెండు సార్లు అంటే ముప్పై ఒకటో తారీఖున రాత్రి ఎనిమిది గంటల నలభై తొమ్మిది నిమిషాలకి ఒక ఇద్దరు వ్యక్తులు యాక్టివాపై వచ్చి ఫిర్యాదు ఇంటి ముందు అటు ఇటు తిరిగారు. ఆరో తారీఖున ఒక వ్యక్తి లోపలికి ఎంటర్ అయినట్టు కనిపిస్తూ ఉంది. సో వీటన్నిటి బేస్ చేసుకొని మోర్ ఓవర్ వీళ్ళ కన్ఫెషన్ ప్రకారము మనకు ఈ పూనూరు గౌతమ్ రెడ్డి, అదేవిధంగా ఆయన దగ్గర పనిచేసే ఇంకొక పురుషోత్తం అని ఆయన, అదేవిధంగా ఈ బందర్ సీన్ అని ఆయన మీద వాళ్ళు చెప్తున్నారు. వీళ్ళు కూడా వీళ్ళందరూ కూడా ఒక కొంత మనీ వీళ్ళకి ఇచ్చేటట్టు, సో కొంత మనీ ఇచ్చి ఇతన్ని ఇతని మీద హత్యాయత్నమా లేదంటే అనేది కరెక్ట్గా రావట్లేదు. మొత్తం మీద ఇతని కాలు చేయి తీసేయమని చెప్పేసి చెప్పినట్టు వాళ్ళు చెప్తున్నారు.
గౌతమ్ రెడ్డిపై హత్య, హత్యాయత్నం, దోపిడీ వంటి కీలక కేసులు ఉన్నట్లు పోలీసులు వెల్లడించారు.